నమస్కారం అండి. కొంచెం ఉండండి, మీతో విడిగా మాట్లాడాలి. ఏమిటో తెలియదండి, మిమ్మల్ని చూస్తేనే ఎందుకో నాకు భయం. ఉన్నారా? అది నేను వచ్చింది మిమ్మల్ని చూసి ఎలా చెప్పాలి ఏమిటో తెలియదండి. మిమ్మల్ని చూస్తేనే బబ్బా బబ్బా బబ్బా. అదే ఎప్పుడు మిమ్మల్ని చూశానో అప్పుడే నేను మిమ్మల్ని ప్రేమించడం మొదలు పెట్టాను. అది మీకు చెప్పాలనుకోవడం, మిమ్మల్ని చూడగానే కాళ్ళు చేతులు వణకడం. నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుందాం అనుకున్నాను. ఇవాళ ధైర్యంగా వచ్చి మిమ్మల్ని అడగాలనుకుని మిమ్మల్ని నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఏమంటారు? ఏమిటి మీరు మౌనంగా?
ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను నేను వదిలిపెట్టను.
ఒక అమ్మాయిని డైరెక్ట్ గా అడిగితే సమాధానం ఎలా చెప్తుంది? నువ్వు ఒక లెటర్ రాసిస్తే తన మనసులో ఉన్నది తను ఫటఫట రాసిస్తుంది కదా.
అది వీడితో చెప్పు. సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాడు.
నేను ఏమైనా ఇవ్వనని చెప్పానా? ప్రతిసారి మిస్ అవుతుంది.
చెప్పా, పెద్ద చించావు.
నిజంగానే చిరిగిపోయింది చూడు, అతికించి ఎంత భద్రంగా ఉంచాను. ఈ రోజు డెఫినెట్ గా ఇస్తాను.
ఆ ఇస్తావు. మొహం చూడు మొహం. ఎందుకు వచ్చారు?
అమ్మని చూడాలి.
కుదరదు.
నేను తనతో మాట్లాడాలి.
వీలు కాదు.
అన్నయ్య లోపలికి రా అన్నయ్య, బయట నుంచున్నావేంటి?
ఇప్పుడు లోపలికి వెళ్ళొచ్చా?
ఎలా ఉన్నామా?
బాగున్నానన్నయ్య.
లోపలికి వెళ్ళు. శాలువా వేయంగానే సరికాదు, అది కరెక్ట్గా వేసుకోవడం తెలియాలి. ఈ రంగు అయినా చివరిదాకా మార్చుకో. వెళ్ళు.
ఏంటంటే పాము పుట్లో చేయటారు కాటే లేదట.
లోపలికి వెళ్దాం రా.
ఎందుకు?
ఏ పని మీద వచ్చారో తెలుస్తుంది కదా.
You know some time your correct.
Go.
ఏమిటన్నయ్యా అందరు ఇల్లు చూస్తూ ఉంటే నువ్వు నేల చూస్తూ నుంచున్నావు? అన్నయ్య ఏమిటి కన్నీళ్ళు? ఏమైందన్నయ్య?
నువ్వు నా బిడ్డను కాపాడాలి.
ఏ తనకేమైంది చెప్పన్నయ్యా.
అమ్మా, నీకు తెలుసు కదా నా పంచ ప్రాణాలు తనేనని.
అవును,
కానీ ఇప్పుడు ఆ ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయి.
పని మనిషి కన్నా హీనమైన మోహం, నీ మోహం. ఓడిపోయాడు.
చేసుకుంటే నరసింహాన్ని చేసుకుంటాను పట్టుబట్టు కూర్చుంది. ఎన్ని విధాలా చెప్పినా తన పంతం వదిలేట్లేదు.
ఇలాగే వదిలేస్తే ఎక్కడ చచ్చిపోతుందోనని భయంగా ఉంది.
నువ్వు పెద్ద మనసుతో దాన్ని నీ కోడలు చేసుకోవాలి.
అత్తయ్య, నేను మీ అమ్మాయికి చేసిన ద్రోహాన్ని మనసులో పెట్టుకుని నా చెల్లెల మీద పగ సాధించకండి.
దాని ప్రాణాలు కాపాడగల వ్యక్తి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. నాకన్నా వయసులో చిన్నదానివైనా పర్వాలేదు, నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను.
ఏమిటన్నయ్య అది? మరీ చిన్నపిల్లవాళ్ళ దిగులు పడకు. రేపే మీ ఇంటికొచ్చి నిశ్చితార్థం చేసుకుంటాను.
Narasimha, నీకిష్టమే కదా?
నువ్వు చెప్పావుగమ్మా, నీకు ఇష్టమైతే నాకు ఇష్టమేనమ్మా.
చాలా సంతోషం బాబు.
ఏమిటి ఏడుస్తున్నావా? నీ స్థితి ఏమిటి, పరిస్థితి ఏమిటి? నువ్వు వెన్నెల్లో గోరుముద్దలు తినుంటావు. నేను తలుచుకుంటే చంద్రమండలంలో తింటాను. నువ్వనుకునేది ఏమీ జరగదు. కానీ ఈ నీలాంబరి అనుకున్నదంటే అది జరగకుండా విడిచిపెట్టదు. ఏడ్చి కాళ్ళు నసేం చేయకు, ఏడవకుండా పెట్టు.
రా బాబు.
రండి రండి.
ఏంటండి పాంపుట్లో చేయటారు?
నోరు మీద నువ్వు నీ పావును. రండి అమ్మా.
రండి రండి, లోపల అడుగుతాను.
I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on the gas, never stop competing. If you break like glass, then this life's gonna
I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints. Money, clout and fame, mud, disease, a plague. We all love to hate, have to play the game, have to make a name. All our insecurities are on display. This is war with the enemy, think that it was meant to be. Living in a time where disease is on every screen. I won't let them fester me, I know most are festering. Negativity is a plague for the mentally weak. No mercy, all I got is working. Never stop searching, never quench the thirsty. I'm toxic and psychotic with this logic, you can't stop it. It's been chronic since I was a boy, so neurotic and chaotic. Go!
To last with the webs I'm weaving, I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat 'em. Make mistakes real fast, then you learn how to beat 'em. If you take off the cast, you can see all the healing. If the pain's in the past, move on from the grieving. Put your foot on the gas, no, never stop competing, yeah.
I've been doing this, I'm on it. I just wanna be iconic. Sipping on a gin and tonic. Got me going off when I'm on this topic, yeah. If I